నెల్లికల్ లిఫ్ట్ కు సంబంధించి కూడా పెద్ద ఎత్తున మేము ఏదైతే 24,500 ఎకరాలకు మేము దాన్ని డిజైన్ చేస్తే మీరు మళ్ళా దాన్ని 5,000 ఎకరాలకే దాన్ని మొత్తం ప్రాజెక్ట్ ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారు ఒక చిత్తశుద్ధితోటి ఇక్కడున్న ప్రాంతం తలాపున కృష్ణ ఉన్నా గానీ ఇక్కడ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు, కృష్ణమ్మ నీళ్లు ఇక్కడ ప్రాంత ప్రజలకు అందక అని చెప్పేసి ఈ రోజు నెల్లికల్ లిఫ్ట్ పేరుతోటి 24,500 ఎకరాలకు నీళ్లు తీసుకొస్తే ఈ కుంకుడు చెట్టు తాండా D8 D9 lift ద్వారా 8,000 ఎకరాలకు నీళ్లు తీసుకొచ్చినారు. ఈ రోజు ఇదే లిఫ్ట్ ని ఖరాబ్ అయితే పట్టించుకోలేని అసమర్థతలు మీరు అందరూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి నెల్లికల్ ప్రజలకు కూడా పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వాళ్ళ పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. తక్షణమే ఇక్కడ D8 D9 lift ఏదైతే ఇప్పుడు దాకా చెప్పినామో ఆ పెంటారెడ్డి గారి ఆఫీస్ ఏదైతే ఉన్నటువంటి మన అడ్వైజరీ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించినటువంటి ఆఫీసులో ఏదైతుందో ఆ ఫైల్ తక్షణమే మూవ్ చేయండి. ఇక్కడ ప్రాంత ప్రజలకు తక్షణమే నీళ్లు అందియండి. అలాగే నెల్లికల్ లిఫ్ట్ కి సంబంధించి మేమేదైతే 24,500 ఎకరాలకు తీసుకొచ్చినామో దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయండి. ఈ రెండు జరగకపోతే వచ్చే నెలలోనే ఇక్కడ ప్రాంత రైతులతోటి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించి మీ మెడలు వంచైనా సరే ఈ ప్రాంత రైతులకు అందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.